Welcome to channel Find Yours పార్లమెంటు సభ్యులు కీర్తిశేషులు శ్రీ మాగుంట సుబ్బరామరెడ్డి గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు కావలి ఉన్నటువంటి వారి యొక్క విగ్రహాన్ని సందర్శించి వారికి ఈ రోజున మేము అందరం కూడా కావలి పట్టణ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో ఎంఎస్ఆర్ డిగ్రీ యాజమాన్యంతో కలిసి ఈ రోజున మాగుంటి సుబ్బరామరెడ్డి జయంతి ఉత్సవంలో పాల్గొనడం జరిగింది ఒక తీరోదాత్తుడు పేదల పాలిటి పిన్ని బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించాలి పేదవారికి తాగు ముక్కడి నీళ్లు అందించాలని ఒక దృఢ సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చి అనతి కాలంలోనే దేశ ప్రధానుల దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గర నుంచి కీర్తిని పొందినటువంటి వ్యక్తి శ్రీ మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఏది అనుకుంటే దాన్ని సేవగానే భావిస్తూ సేవ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఒంగోలు పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపొంది అనుకోని విపత్కర పరిస్థితుల్లో నక్సలైస్ల చేతిలో మరణాన్ని పొందిన అమరజీవి మాగుంట సుబ్బరామరెడ్డి గారు ముఖ్యంగా మాగుంట సుబ్బరామరెడ్డి గారికి నాకు వ్యక్తిగతంగా చాలా అనుబంధం ఉంది నా జీవితం మొట్టమొదట ఉద్యోగం సంపాదించుకుంది మాగుంట సుబ్బరామరెడ్డి జూనియర్ కాలేజీల్లో ఆయన స్థాపించిన కాలేజీల్లో నేను లెక్చరర్గా పనిచేశాను ఆయనతో నాకు మంచి సాన్నిధ్యం ఉండింది ఆయన ప్రతి సందర్భంలో కూడా కాలేజీ తాను స్థాపించిన దానికోసం కోట్లు వెచ్చించిన ఒక రాజకీయ నాయకుడు అయినప్పటికీ కూడా కాలేజీ విషయాల మీద ఎప్పుడైనా మాట్లాడితే మీరందరూ కూడా నాటికి కాలేజీకి నిర్వహిస్తున్నటువంటి కరస్పాండెంట్గా పనిచేస్తున్న తాడిపట్టి వెంకారెడ్డి గారి ఆరోగ్యం బాగుండాలని మీరందరూ కూడా దేవుణ్ణి కోరండయా ఆయన బాగున్నంత కాలం మీ కాలేజీలు బాగుంటాయని చెప్పి తన కాలేజీలను ఇంకొక వ్యక్తి పేరు చెప్పి ఆయన బాగుండాలని కోరు కోరమన్నాడే తప్ప ఏ ఒక్కరోజు కూడా తన గురించి తెలియజేయండి అని చెప్పని మహానుభావుడు శ్రీ మాగుంట సుబ్బరామరెడ్డి గారు ముఖ్యంగా కావల నియోజకవర్గానికి ఎంతో సేవ చేసి వెంగళరావు నగర్ మొదలుకొని ఎక్కడైతే పేదలు నివసిస్తున్నారో ఆ ప్రాంతాలంతటినీ కూడా ట్యాంకర్లు పెట్టి ఉచిత మంచినీటి సౌకర్యానికి నాంది పలికి నిరంతరం కూడా నిరంతరం కొద్ది రా రోజులు మాత్రమే రాజకీయ నాయకులు చేస్తుంటే నిరంతరం పదవులు ఉన్నా లేకపోయినా ఆ కుటుంబకులు మొన్నటి వరకు కూడా ఈ కావలలో ఉచిత మంచినీటి పథకాన్ని కొనసాగించిన కుటుంబం ఆయన కుటుంబానికే కాదు నెల్లూరు జిల్లాకి ముఖ్యంగా మెట్ట ప్రాంతం అయినటువంటి ప్రకాశం జిల్లాకి ఆయన లోటు లేని లోటు నేటికి కూడా కనిపిస్తుంది కాబట్టి పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఒకటో తేదీన ఆయన మరణిస్తే ఈరోజు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఆయన ఆసియా సాధన కోసం ఎంతోమంది భావి భారత రాజకీయ నాయకులకు వచ్చే మా వాళ్ళు అందరం కూడా మేమందరం కూడా ఆయన ఆసియా సాధన కృషి చేస్తున్నారంటే ఆ యొక్క వ్యక్తి యొక్క మంచితనం ఆ వ్యక్తి యొక్క ఆదర్శాలు అంత గొప్పవి కాబట్టి ఈరోజు అందరూ కూడా మాగుంట సుబ్బరామరెడ్డి ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి నాయకుడు కూడా నడుపు బిగిస్తున్నాడనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా అటువంటి వ్యక్తిని కోల్పోయిన కావలి నలభై ఏడో సంవత్సరాల చిన్న వయసులోనే ఈ నెల్లూరు జిల్లా ప్రకాశం జిల్లా ఒక వ్యక్తిని కోల్పోయింది దాని యొక్క పరిణామాలు ఈరోజు మనం అభివృద్ధి ఫలాలను అందుకోవడంలో కొంత వెనకం చేశాం అందుకే ఈ సందర్భంగా మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం మాగుంట సుబ్బరామరెడ్డి గారి ఆశయాలు మాగుంట పార్వతమ్మ గారిని ఆశయాలు కొనసాగించే దాంట్లో కావలిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నిరంతరం కూడా వారి ఆశయ సాధనాలను మునికిపచ్చుకుని తప్పకుండా కావుల నియోజకవర్గంలో కూడా అదే విధమైన స్ఫూర్తితో ముందుకు పోతామని కూడా తెలియజేస్తూ మాగుంట పార్వతమ్మను కూడా కోల్పోయినాం సందర్భంలో ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ నిరంతరం కూడా ఆ కుటుంబికులు కావలి నియోజకవర్గాన్ని కాపు కాసే దాంట్లో వారిని కూడా కలుపుకొని పోతామని కూడా ఈ సందర్భంగా ఆమోయిస్తూ మంచి వ్యక్తిని కోల్పోయిన కావలి బాగుండు సుబ్బరామరెడ్డి కాంస్య విగ్రహాన్ని కావలి నడిబొడ్డున ఏర్పరచుకుని ఈ రోజు వారికి నివాళులు అర్పించేటువంటి అవకాశం కల్పించిన ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ